శ్రీ గురుభ్యో నమః. ముందుగా అరుణాచలేశ్వరుని పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ అరుణాచల మహత్యము ఆరవ భాగము గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. పరమశాంతి చిత్తుడైన గౌతమ మహర్షి అరణ్యము నుండి వస్తున్నారని విని పార్వతీదేవి ఆయనకు ఎదురు వెళ్ళినది. జగత్తు తానే అయిన ఆ దేవి భక్తి నిండిన హృదయముతో ఆ ముని రాక కొరకు ఎదురుచూడసాగెను. పొడవుగా పెరిగిన తెల్లని తల వెంట్రుకలు, ఒత్తుగా పెరిగిన తెల్లని గడ్డముతోనూ, తీర్థస్నానముల చేత పరిశుద్ధమై ఎర్రగా రాగి రంగు కలిగిన శుద్ధమైన రుద్రాక్షలు చుట్టిన జటలతో సాక్షాత్తు అగ్నివలె వెలిగిపోవుచు విభూది త్రిపుండ్రములను ధరించిన నుదురుతోనూ, తెల్లని యజ్ఞోపవీతముతోనూ, కాషాయ బట్టలను ధరించి కృశించిన దేహముతోనూ, శివునకు ప్రీతికరమైన వేదమంత్రములను పలుకుచు సాక్షాత్తు శివుని వలె ప్రకాశించుచున్న తేజోనిధి, దయాపూర్ణుడు, వృద్ధుడు అయిన గౌతమ మహర్షిని చూసి చేతులు జోడించి పార్వతి ఆయనకు నమస్కారము చేసెను. గౌతముడు ఆశ్చర్యముతో ఆమెను నివారించి, ఓ లోకమాత, దయామయి, భక్తులను రక్షించే కారణముతో ఇక్కడకు విచ్చేసినావా తల్లి? గౌరవింపదగిన తల్లివి నీవు. నీవు వచ్చిన పని ముందుగా మాకు తెలిసినది. ఇదంతా నీ మాయా విలాసమే కానిచో ఈ జగత్తంతయు ఎట్లు సృష్టించబడును? దానిని నిర్ణయించుటకు శివునికి కూడా సాధ్యము కాదు తల్లి. ఈ పవిత్రమైన దర్భాసనముపై కూర్చుని నేను సమర్పించే ఆర్ఘ్యపాద్యములను స్వీకరించుము అని పలుకుచు ఆమెను యథావిధిగా అర్చించిరి. ఆమె చేత అనుగ్రహింపబడి తాము కూడా కూర్చున్నారు. గౌతమ మహర్షి ఆనందంతో ఇలా పలికారు. ఆహా, ఏమి అమిత తేజోవంతుడైన శంకరుని మహత్యము! సద్భక్తులను రక్షించుట కొరకు నిన్ను ఈ విధంగా ఆదేశించాడా? నీకు కోరదగినది లభ్యము కానిది ఏమున్నది ఓ జగజ్జనని? శివుడు తన భక్తి మహత్యమును ప్రకటించుట కొరకే నిన్ను ఈ విధంగా తపస్సు చేయడానికి ఆదేశించాడు. కైలాసములో జరిగిన వృత్తాంతము, కంపానదీ తీరమున నీవు చేసిన తపస్సు, నీవు ఇప్పుడు అరుణాచలమునకు రావడం మొదలైన అన్ని విషయములు నాకు తెలియును.
ఇప్పుడు నీవు ఈ భక్తుని ఆశ్రమమును చేరుకున్నావు. ఓ కరుణామయి, నీకేమి కావలెనో నీవు వాత్సల్యపూర్వకముగా నన్ను ఆజ్ఞాపించి పొందుము.